మొదటిసారి మీడియా ముందు అక్కినేని నాగచైతన్య పెళ్లి గురించి షాకింగ్ కామెంట్స్ చేశారట నాగార్జున గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. అక్కినేని యువ సామ్రాట్ నాగచైతన్య శోభిత ధూళిపాల పెళ్లి గురించి ఇప్పుడు ఎన్నో వార్తలు వైరల్గా మారుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్నో రోజుల నుంచి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుండగా మరి అక్కినేని నాగచైతన్య శోభిత ధూళిపాల పెళ్లి సందడి మొదలైపోయిందనే చెప్పాలి. మరి డిసెంబర్ నాలుగున మరి అంగరంగ వైభవంగా రామోజీ ఫిలిం సిటీలోనే వీళ్ళ పెళ్లి జరగబోతున్నట్లు వార్తలు వైరల్గా మారుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంపై నాగచైతన్య గారు అలాగే శోభితా ధూళిపాల గారు ఇలా ఫిలిం ఇండస్ట్రీలో పెళ్లి చేసుకోవడం ఎంతో సంతోషకరం అంటూ అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్టార్ హీరోస్ చరణ్, ఎన్టీఆర్, బన్నీ పెళ్లిళ్ళు జరిగిన విధంగా జరగాలని సమాచారం వినిపిస్తుంది. అయితే మరి వీళ్ళిద్దరు వెడ్డింగ్ కార్డు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుంది. ఈ విషయంపై మరి ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళ పెళ్ళి జరగాలి అని పూర్తిగా మన నాగార్జున గారి పట్టుదలేనని అంగరంగ వైభవంగా మరి రామోజీ ఫిలిం సిటీలో వీళ్ళ పెళ్లి జరగనున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాదు మరి డెబ్బై కోట్ల భారీ బడ్జెట్ కెరీర్లో బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీగా రాబోతున్న మరి మన తాండేల్ షూటింగ్లో కూడా బిజీగా ఉన్నారు మరి మన నాగచైతన్య గారు. అయితే ఈ తరుణంలోనే షూటింగ్ పూర్తిగా ముగించేసుకుని ఆ తర్వాత పెళ్లికి సిద్ధమవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం మరి నాగచైతన్య శోభితా ధూళిపాల పెళ్లి ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో జరగడం ఎంతో సంతోషకరమైన వార్త అంటూ అభిమానులు కూడా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.